జీటీవీ న్యూస్ కి స్వాగతం. విద్య, వైద్యం, ఆరోగ్యానికి తమ ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి అన్నారు. శుక్రవారం నాడు ప్రకాశం జిల్లా పొదిలిలోని ప్రాంతీయ వైద్యశాలను మంత్రి ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆసుపత్రిలో గోడలపై నాటి ముఖ్యమంత్రి జగన్ ఫోటోలు ఉండటంపై మంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో ప్రభుత్వం మారిన ప్రభుత్వ భవనాలపై నాటి ముఖ్యమంత్రి ఫోటోలు ఉండటం ఏంటని అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అనంతరం ఆసుపత్రిలో రికార్డులు పరిశీలించి ఆసుపత్రిలో అందుతున్న వైద్యంపై మంత్రి రోగులను అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రిలో అన్ని రకాల వైద్యులు ఉన్నా వైద్యం చేయకుండా రోగులను బయట ఆసుపత్రులకు పంపిస్తున్నారని రోగులు, స్థానిక ప్రజలు మంత్రికి తెలిపారు. అయితే ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రజలను ఏదో ఉద్ధరించామంటూ గత ప్రభుత్వం గొప్పలు చెప్పుకోవడం తప్ప ప్రజలకు చేసిందేమీ లేదని, అందుకు ఈ ఆసుపత్రిలో పరిస్థితులే నిదర్శనమని అన్నారు. ఆసుపత్రిలో రోగులకు సరిపడా పరికరాలు అందుబాటులో లేవన్నారు. రక్త నిల్వ కేంద్రం ఉన్న రోగులకు ఉపయోగపడటం లేదన్నారు. త్వరలోనే ఆసుపత్రికి కావలసిన పరికరాలు అందుబాటులోకి తెస్తామని, రక్త నిల్వ కేంద్రం కూడా ఏర్పాటు చేస్తామని మంత్రి అన్నారు. తమ ప్రభుత్వం విద్య, వైద్య, ఆరోగ్యానికి పెద్ద పెద్ద పీఠం వేస్తోందని, ప్రజలకు మెరుగైన వైద్యం అందించడమే తమ లక్ష్యమన్నారు. వైసీపీ హయాంలో మాదిరి ఉద్యోగులు నిర్లక్ష్యంగా ఉంటే సహించేది లేదని, ఉద్యోగులతో మా ప్రభుత్వం ఫ్రెండ్లీగా ఉంటుందని, ఉద్యోగులు కష్టపడి పనిచేసే ప్రభుత్వానికి మంచి పేరు రావాలని మంత్రి సూచించారు.
వేయకపోతే ఎలా తెలుస్తుంది నైట్ చేసినట్టు? టైమింగ్ క్లోజ్ చేయాలి కదా మీరు. డే టైం చేసింది, నైట్ చేసింది కాదు కదా. ఇక్కడ ఐపీకి ఓపీ తేడా తెలియట్లేదు.
ఐపీకి నైట్
అంతా కాదమ్మా, మీరు ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నారా?
స్వామి గారు, మినిస్టర్ గారు.
అన్నం ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నారా అని అడుగుతున్నాను. ఉదయం ఏం తిన్నారు మీరు? ఇడ్లీ తిన్నారు. ఇప్పుడు అన్నం ఇచ్చారా? అమ్మా, ఎన్ని గంటలకు ఇస్తారు నైట్?
అమ్మా మేడం
రెండు గంటలకు పెడతారు అన్నము. ఒక వన్ ఒంటి గంట అయింది కదా ఇప్పుడే.
ఎవరమ్మా ఇక్కడ?
ఒంటి గంట అయింది కదా, రెండు గంటలకు పెట్టేది ఏంది?
సమాధానం చెప్పండి అమ్మా, మీరు ఫోన్ తర్వాత మాట్లాడుతున్నాను. సర్జన్ గైనకాలజిస్ట్ ఉన్నారు సార్, అనస్థటిస్ట్ కూడా ఉన్నారు సార్. పీడియాట్రిషియన్ దర్శికి ట్రాన్స్ఫర్ అయింది. నేను ఎంసీహెచ్ సార్ పోస్టింగ్, డిప్యుటేషన్లో ఉన్నాను సార్. నేను ఎంబీబీఎస్ జనరల్ సర్జన్
ఎంతమంది ఉన్నారు ఓపీలో డాక్టర్స్?
సార్.
ఓపీలో డాక్టర్స్ ఎంతమంది ఉన్నారు?
ఇప్పుడే వెళ్ళారు సార్. ఈరోజు సెకండ్ సాటర్డే కదా సార్, ట్వెల్వ్ వరకే ఓకే అని చెప్పి, ట్వెల్వ్ వరకే ఓకే అని చెప్పి ఇప్పుడు వెళ్ళారు సార్. ఇప్పుడే వెళ్ళారు ఆనంద్ బాబు సార్.
సార్, ఇక్కడ రెస్పాన్స్ కరెక్ట్ ఉండటం లేదు సార్. నైట్ పూట ఎవరైనా లేడీస్ కానీ ఎవరైనా వస్తే కొంచెం చాలా లేదు సార్.
సరే, ఇప్పుడు క్యాజువాలిటీ మెడికల్ ఆఫీసర్ ఎవరు?
ఈరోజు డ్యూటీ వచ్చేప్పుడు
ఉన్నారా? అమ్మా తుంబాలపాడు చాలా ఉన్నామన్నారా డాక్టర్ గారు? మామూలు టానిక్లు ఇచ్చారా? బయట రాశారా అమ్మా? అన్నీ ఫ్రీగా ఇచ్చారా? ఉన్నాయా మందులు నీ దగ్గర? చూపించమ్మా. అమ్మా అండి కేషీట్ తీయాలమ్మా, బ్లడ్ టెస్టులు అన్నీ కూడా నాకు కావాలి. ఈరోజు పొదిలి ఏరియా హాస్పిటల్ని ఆకస్మిక తనిఖీకి రావడం జరిగింది. ఇక్కడ చూస్తే రాష్ట్రంలో ప్రజలకు తీర్పు ఇచ్చారు, అరాచక పాలన తరిమి కొట్టారు. కానీ ఇక్కడ అధికారుల నిర్లక్ష్యం, ఇదే సాక్ష్యం. గవర్నమెంట్ మారి నెల రోజులు అయింది. ఈ పథకం పేరు కూడా మేము మార్చాం, కానీ ఇలా లేదు. ఇంకోటి పోతే శిలాఫలకాలు, ఇక్కడ ఎమ్మెల్యే బోర్డు ఆ రోజున ముఖ్యమంత్రిది పెట్టుకున్నారు. అక్కడ ఒక్క గవర్నమెంట్ లోగో లేదు. ఈ నిధులు వాళ్ళ జేబులో ఇచ్చినట్టుగా నిధులు వేసుకున్నారు. తక్షణమే మార్చాలని చెప్పేసి నేను అధికారులు తెలియజేస్తున్నాను. రెండోది, ఆసుపత్రిలో చూస్తే వైద్యులందరూ ఉన్నారు. ఒకటి రెండు పరికరాల లోపాలు ఉన్నాయి. నేను ఇప్పుడు ఉన్నతాధికారితో ఆయన డీజేలా డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ మాత్రం బాపట్ల జిల్లా ఇన్ఛార్జ్ అండి. నేను రెండు జిల్లాలు రెండు కలెక్టర్ మధ్య నలిగిపోతున్నాను అని చెప్పి టైం సరిపోలేదు అంటున్నాడు. పదమూడు రోజులు ఆయన ఇచ్చి ఇక్కడికి వచ్చే చూస్తే కాన్పులు నెలకాలు జరుగుతున్నాయి. కాన్పులే కాదు, కొంచెం ఉన్నటువంటి కేసులను కూడా బయటకు పంపిస్తున్నారు. రక్త నిల్వల కేంద్రాలు ఉన్నాయని చెప్పి బ్లడ్ స్టోరేజ్ సెంటర్ ఉందన్నారు, కానీ అధికారులు ఇక్కడ పూర్తిగా దాన్ని ఏర్పాటు చేయలే. ఇవన్నీ ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకుంటాం. డాక్టర్లకు కూడా నేను ప్రత్యేకంగా చెప్పడం జరిగింది, ఏ కేసు వచ్చినా మీరు వైద్యం ఇక్కడే చేయాలి, చేసే విధంగా చేయాలి. ప్రజలు కూడా చాలామంది కేసులు ఏదైనా వస్తే మమ్మల్ని బయటకు పంపిస్తున్నారు అంటున్నారు, రిఫర్ చేస్తున్నారు అంటున్నారు. ఇక్కడ అన్ని రకాల వైద్యులు ఉన్నారు, గైనకాలజిస్ట్ ఉన్నారు, సర్జన్ ఉన్నారు, జనరల్ మెడిసిన్ ఫిజిషియన్ ఉన్నాడు, మత్తు డాక్టర్ ఉన్నారు, అదేవిధంగా జనరల్ డాక్టర్, డ్యూటీ డాక్టర్లు ఉన్నారు, పిల్లల డాక్టర్లు ఉన్నారు, పంటి డాక్టర్లు ఉన్నారు, స్టాఫ్ నర్సెస్ కూడా ఉన్నారు. ఆ థియేటర్ ఉంది. కానీ ఇది గత ప్రభుత్వం చాలా గొప్పగా చెప్పుకుంది, మేము ఆరోగ్యం ఇస్తున్నాం, పేదలందరికీ వైద్యం చేస్తాం అంటే డొల్లతనం అనేది ఇక్కడ బయటపడిపోయింది. వాళ్ళది ప్రచారాల ఆర్భాటాలు పబ్లిసైజ్ చేసుకున్నారు రోజు మంత్రి గారు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు. కానీ ఇక్కడికి వస్తే ఇది ఆచరణ చాలా దూరంగా ఉంది. ఈ వ్యవస్థను మేము మారుస్తున్నాం. ఈ నెల రోజుల్లోనే కానీ చాలా ప్రక్షాళన చేసుకుంటూ వస్తున్నాం. అధికారుల తీరు కూడా మారాల్సిన అవసరం ఉంది. ఇక్కడైతే మాత్రం సేవలు మెరుగుపరచాలి. మేము ప్రభుత్వం విద్యకి, వైద్యానికి, సంక్షేమానికి, అభివృద్ధికి పీటలు వేస్తున్నాం, పెద్దపీట వేస్తున్నాం. మా ప్రభుత్వం ఆలసత్వం వహిస్తుంది. కానీ ఇంకో విషయం చెప్తున్నాను నేను, మా ప్రభుత్వం ఉద్యోగులతోటి స్నేహహస్తాన్ని అందిస్తుంది. ఉద్యోగులకు రావాల్సినటువంటి విషయాలన్నింటిలో కూడా మేము అన్నీ ఇచ్చేదానికి మేము సిద్ధంగా ఉన్నాం, పని చేస్తాం. ప్రభుత్వానికి మంచి తయారు చేయాలని డాక్టర్లను కూడా చెప్తాం. చాలా కష్టపడి వైద్య వృత్తి మీరు అభ్యసించారు, సేవలు చే పేదలకు సేవలు చేస్తున్నటువంటి ఆవశ్యకత ఉందని తెలియజేసుకుంటూ, ఇక్కడ ఎవరైతే మీ ఆసుపత్రి మీద నమ్మకంతో ఇక్కడ చూసాను, కొనకనమిట్ల, మర్రిపూడి, చుట్టుపక్కల మళ్ళీ మండలాల నుంచి కూడా చాలామంది ఇక్కడికి వస్తున్నారు. వచ్చినటువంటి పేషెంట్లకి ట్రీట్మెంట్ చేసి పంపిస్తే మీకు ఉన్నటువంటి ఆత్మసంతృప్తి వేరు. రిఫరల్ చేయటం కాదు, రిఫరల్ చేసినటువంటి కేసు కూడా బయటికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏ గవర్నమెంట్ హాస్పిటల్ దాంట్లో కూడా కొంచెం లోపాలు ఉన్నాయి, అవి కూడా చక్క సరిదిద్దుకోమని చెప్పి చెప్పడం జరిగింది. హాస్పిటల్లో మార్పు వస్తుంది ఆశిస్తున్నాం. మళ్ళీ ఏదో రోజు మళ్ళీ ఇంకొకసారి నేను విజిట్ కూడా వస్తానని చెప్పి నాకు చెప్పడం జరిగింది.
Okay, thank you.